Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే గుగ్గిళ్ళు అయితే చేస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత అయితే చిక్కుళ్ళు చిక్కుళ్ళను అనప గింజలు మొక్కజొన్నలు మిక్స్ చేసి అయితే గుగ్గిళ్ళు అయితే ఉడకబెట్టాను. ఇప్పుడైతే ఇక తాలింపు అయితే పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇందులో ఆగమ్మా, ఈ ఉప్పు కారం కలుపుతా,
పని చేసుకుంటా.
ఉట్టిగా తింటావా? తాలింపు పెడితే బాగుంటాయి.
ఒక నిమిషం ఆగు మరి.
రుచిగాడు చూడు, అగో.
ఇగో ఇద్దరు తినుకోండి, ఇటు కూర్చోండి, ఇటు కూర్చొని తిను, ఇటు కూర్చొని తినండి.
ఇట్లా ఇద్దరు తినాలి ఎప్పుడు.
తాలింపు పెడితే బాగుంటాయి బిడ్డ. ఉట్టి తినేదానికంటే తాలింపు
మీరు ఉట్టి తింటే మళ్ళీ తాలింపు పెట్టినే తినరు, అందుకే.
తాలింపు పెట్టినవి మంచిగా ఉంటాయి.
దా.
ఇట్రా, ఇక్కడే కూర్చో, ఇటు ఇక్కడ కూర్చొని తినండి. ఉప్పు కారం అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇందులో
ఏంటిది?
నీకు ఆగో వేసేసిన నేను అలా, ఆగు. ఆడ కూర్చొని తినండి.
ఈడాడ కూర్చుంటారు టీవీ కాడికి ఎవరు కూడా. పిల్లలకు టీవీ బాగా అలవాటు అవుతుంది.
కుక్కర్లోనే వేసిన ఫ్రెండ్స్. ఇక కుక్కర్లో వేసేసరికి ఒక ఆరు ఆరు ఏడు విజిల్స్కి అయితే ఉడికినాయి అనమాట.
మంచిగా ఉడికినాయి మెత్తగా. అంతకుముందు ఒకసారి చేసినావు, అమ్మో అవి అయితే తినబుద్ధి కాలే, వేస్ట్ అయినాయి కొన్ని పడేసినావు కదా. ఇవి మంచిగా ఉడికినాయి.
ఇవి కలిపేసుకున్నాం. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాం. ఇక గిన్నె, కూర గిన్నె ఇందులోనే పెట్టాను. ఇక
ఆ కళాయి బాగాలేదంట, ఆ కళాయి
బాగాలేదంటే మరి ఇక నాకు చిన్నది, ఆ చికెన్ కిలోలేమో రావట్లేదు, మా డబ్బులేమో టైట్ పొజిషన్, ఇక అన్నీ కొనాలంటే ఎట్లా, ఇక ఇక ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి అన్నట్టుగా. ఏం కాదులే. ఇక పొద్దున సేమియా ఉప్మా కూడా ఇందులోనే చేసిన.
మర్చిపోకుండా ఈసారి కళాయి తీసుకో, వేరే ఏం తీసుకోకు మళ్ళా.
ఇక వేరే ఏం తీసుకోను, గంటే కొన్నా కదా మొన్న.
తాలింపు గింజలేమో అయిపోయినట్టుంది, అయిపోయినాయి.
జీలకర్ర ఏం లేవా?
జీలకర్ర ఉన్నదిలే, వేస్తా వేస్తా.
జీలకర్ర ఏ మరి వేస్తారు కదా జీలకర్ర.
మెయిన్ జీలకర్రే ఇందులోకి. గుగ్గిళ్ళు గుడాలు
ఎండుమిర్చి ఎక్కువ వేయపోయినావా? ఎండుమిర్చి ఎక్కువ వేయి.
ఏరు పెడతారు మళ్ళా, అందుకని
నేను తింటగా.
అందుకని కొద్దిగా.
వాళ్ళు పచ్చిమిర్చి ఉంటే తినరనే పచ్చిమిర్చి వేయట్లేదా? మళ్ళీ ఎండుమిర్చి కూడా వేయకుండా ఉంటే ఎట్లా? పచ్చిమిర్చి అయితే ఇంకా బాగుంటుంది కానీ వాళ్ళ కోసం పచ్చిమిర్చి వేయట్లేదు.
పొద్దున కూడా సేమియా ఉప్మా చేసిన కదా, మొత్తం ఏరిరు, మొత్తం ఏరి పక్కా పెట్టేసిర్రు ఇక.
అవి ఉడుకుడే ఆలస్యం కదా, ఇవి ఉడుకుడే ఆలస్యం కానీ తాలింపు ఎమ్మటే అయిపోతుంది కదా.
ఏంటిది తాలింపు ఏమంటే అవుతుంది, అవి ఉడుకుడే టైం పడుతుంది. మళ్ళీ అందులో బొబ్బర్లు కూడా, బొబ్బర్లు అయితే తొందర ఉడుకుతుంది కానీ చిక్కుళ్ళు, మొక్కజొన్నలు, అనపగింజలు ఇవి చాలా టైం పడుతుంది. ఇక కుక్కర్లోనే వేసిన, కుక్కర్లో వేసి ఉడకబెట్టిన, తొందర ఉడికింది మంచిగా. ఎక్కువసేపు మగ్గించుకుంటే అయిపోతుంది. తింటారా వీళ్ళు?
ఏమో ఏం చేస్తా,
చూసిరాపో.
కొన్ని వేసినావుగా, కొన్ని వేసినావుగా, అయిపోయినాయా? తాలింపు పెట్టినవి బాగుంటాయి బిడ్డ. హోంవర్క్ కంప్లీట్ అయిందా లేదా అసలు? ఎటు లేవక్కడ మమ్మీ కారం అవన్నీ కలిపింది.
కారం కలిపినా కూడా నేను ఏం కాదా? అదేదో తర్వాత స్పూన్ తోటి మంచిగా తాలింపు పెట్టినాక తింటే ఉంటుంది, మస్తు ఉంటుంది తెలుసా. కొద్దిసేపు ఆగు. జీలకర్ర జీలకర్ర పోతాయి.
ఆగమ్మా అమ్మో, కొంచెం ఎక్కువనే వేద్దాం, జీలకర్ర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది గుగ్గిళ్ళకు. అయిపోయింది అమ్మ రిచ్చుది.
అయిపోయినా ఎప్పుడో నువ్వు వేసింది గిన్నె.
అదేలే
మగ్గ మగ్గనిస్తా పూర్తిగా మగ్గనియట్లే అవి.
అదే అందుకని కొద్దిగా ఎచ్చిపచ్చి ఉండాలి ఉల్లిగడ్డ.
ఇచ్చిపచ్చే ఉండాలి. కూరలు
ఎట్లయినా మళ్ళీ పచ్చి మళ్ళీ తినాలనిపిస్తుంది, అందుకని కొద్దిగా ఎచ్చిపచ్చి ఉంటేనే బాగుంటుంది. అందుకే
కూరలు మగ్గినట్టుగా మగ్గితే మళ్ళీ అవి.
కనపడవు కూడా సరిగ్గా. వేసేస్తా. ఏందమ్మా?
కారం బిడ్డ, అది కారం అన్ మళ్ళీ అంటుకుంటే ముఖానికి రుద్దుకుంటావు.
లే లే జరగమ్మా. మొక్కజొన్నలు ఇవి తినాలనిపిస్తే తినాలి, లేకపోతే ఏరి పక్కకు పెట్టేసేయాలి, సరేనా?
ఏ ఉడికినాయి ఉడికినాయి ఉడికినాయి.
ఉడికినాయిలే కానీ చెప్తున్నా, కొద్దిసేపు ఉంచుకోవాలి అదేంటిని ఇక గ్యాస్ మీద
ఎందుకు ఇంకా
కొద్దిసేపు వేసినాం కదా, ఆయిల్ అనేది కొంచెం వాటికి పట్టే వరకు ఉంచుకోవాలి.
టీవీ రూమ్లో తినుడేగా
అందులే ఇక ఇక్కడ పెడదాం, కుడకగంట పెడతారు అంత ఇలానే.
మరి ఆ గంట పెడతారా అలా?
ఇందాకలా అవి ఉడికినాయా లేదా అని చూడడానికి అది పెట్టిన. ఏయ్ ఉల్లిగడ్డలే చాలా మూడు నాలుగు కోసినాం, ఇప్పుడు చూసినా కనబడిన కూడా కనబడట్లేదు. ఇంకా బాగా మగ్గలే, బాగా మగ్గితే కనబడవు కదా.
కరెక్ట్ టైంకి వేసిన.
కొద్దిగా అట్లా అట్లా ఉన్నాయి. గిన్నెలు తీద్దాం ఈలోపు.
స్పూన్స్ తోటే తింటారా?
ఆ స్పూన్సే.
తింటారా అని అన్నా అంతే, నేనేమనలే కదరిచ్చు.
ఇదంటే ఏంటి?
ఏదంతా కారం తగులుతుంది, దించుదాం ఇక. రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్ గుడాలు, మీన్స్ గుగ్గిళ్ళు. అక్కడికే పోదామా? ఇగోమ్మా ఇచ్చు. అమ్మో దా, ఇంకో చెంబులో వాటర్. అరే
కలిగిందా?
బోర్ల బొక్కలు పడతావు. పదండి ఇక చెంబులో వాటర్ ముంచుకొని. ఎవరే ఇలా చేపల చైర్ పెట్టింది
అట్లుంటుంది తెలివి. చేపలో చేరేసుకొని కూర్చుంటారా?
వెరైటీ. దా ఇటు రండి, ఇటు జరగండి, ఇది వేడిగా ఉంటుంది
అది గిన్నె బయట పెట్టు,
అందుకే పెట్టింది. ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకో రాదు, అవసరం లేదా?
మళ్ళీ మీ కళ్ళకు ఎఫెక్ట్ పడుతుంది అది ఇది అని అంటారు. కొంచెం ఇటు తిరగండి.
ఇటురా అమ్మా. అమ్మ కోసేపు టీవీ బంద్ చేయి. మరి చూడొద్దు, టీవీకి వెళ్ళి చూడొద్దు.
మళ్ళా సినిమా దొరకదు చూడండి. సినిమా దొరకదు.
నువ్వు చెప్తే ఇంటే బాగానే ఉండేది.
ఇక ఆమె మైండ్ ఆమె కంట్రోల్ ఆమె కంట్రోల్ ఉండదు అన్నట్టు.
స్పూను కుచ్చుకపోతుంది
టీవీ చూడొద్దు అని అంటే ఇట్లా ఇట్లా చూస్తుంది, ఇట్లా సైగలు చేస్తూ ఉంటుంది. కాలుతాను
నువ్వైతే చూస్తా తెలుసు.
ఉందమ్మా స్పూన్లే.
చెప్పు రెండు వచ్చింది.
అరే నీ ఇందే డాడీ నువ్వు తెచ్చుకోపో. ఇలా వేస్తానే
వాళ్ళకి ఫస్ట్, వాళ్ళకి పెట్టి నువ్వు కొన్ని తిను.
మెత్తన వలాలి, సరేనా?
ఎందుకు తగ్గుతావో అర్థం కాదు. ఏమైనా కూల్ డ్రింక్స్ అట్లాంటివి తాగుతాను అంటే ఏం లేదు.
అమ్మ
తిన్నావా ఫస్ట్ కొన్ని?
అమ్మ స్పూన్లు తేరాదమ్మా, పో వెళ్ళి రాపో ప్లీజ్. మీరు తేవాలి కదా, నేనంటే నువ్వు వెళ్ళిగా.
తిను ఫస్ట్ కొన్ని తినిపో, కొన్ని తినిపో. చెల్లెపోతుందిలే.
ఫస్ట్ అయితే తేవాలి, ఎన్ని ఉన్నాయి ఏంటిది అనేది చూడాలిగా అమ్మ. నేనంటే రెండే పెట్టినా, మీ దగ్గర ఉన్నాయనుకున్నా.
నా స్పూన్ ఎందుకు తీసుకున్నావు?
దా
దాంతో తిని ఇంకా. దాంతో తిను. అది సరే.
ఇంకా తీసుకోలే ఇక.
బాబా బాబా స్పూన్లలో ఏముంటుందో ఏమో.
దానికి తిన్నా.
నాదా ఇది?
నీకు అది
నేను తిన్నా.
ఎట్లున్నాయి?
ఎట్లుంది టేస్ట్? సూపరా?
బాగున్నాయి. మళ్ళీ ఇలా పచ్చి ఉల్లిగడ్డలు వేసుకున్నాం అనుకో ఇంకా బాగుంటుంది.
పచ్చ.
కింద చేది అమ్మ. బాగుంది. ఎప్పుడో చేసాం.
కారం అయితే ఎక్కువ లేదుగా?
లేదు కారం ఎప్పుడో చేసినాం కదా, ఎప్పుడు చాలా రోజులైంది.
ఓ చాలా రోజుల క్రితం ఎప్పుడు.
అదైనా అనపగింజలు వేసిన కదా అప్పుడు, ఇక బ్లాక్ ఉన్నాయి.
మొత్తం అయ్యే మొత్తం అనప గింజలు.
అయిపోయినాయి కూడా ఇక ఇవి కూడా.
మళ్ళీ ఒకసారి కొనుక్కొచ్చుకుందాం కానీ.
ఏయి చిక్కులా
చిక్కులు కాదులే, బొబ్బర్లు అవి.
బొబ్బర్లు తెచ్చుకోవాలి, మెయిన్ బొబ్బర్లే, అవే తినబుద్ధి అవుతుంది ఎక్కువ. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, కారానికి కారం మంచిగా ఉన్నాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. Bye friends.